తల్లడిల్లిపోతూ ఉంటారు. అట్లా అంత శ్రమ మాకు వచ్చింది, అంత కష్టం మాకు వచ్చింది, అంత మమ్మల్ని అంత దూషిస్తున్నారు. ఏ నీ దేవుడిలో ఏముందిరా, నీ దేవుడు నిన్ను నా చేతిలో నుండి అస్సలు విడిపించలేడు. ఆ ప్రజల్ని అంటాడు, రాజుని అంటాడు, దేవుని అంటాడు. వాళ్ళు అయితే వాళ్ళు ఎంతో మందిని జయించినారంట. వాళ్ళ యొక్క ధీమా ఏంటి తెలిసిన ధీమాక్ ఏంటిదంటే, మేము అనేక రాజ్యాలను మేము జయించినాం, జయించుకొని వచ్చినాం, ఎవరు మా చేతిలో నుండి ఏ దేశపు వాళ్ళని విడిపించలేదు, నిన్ను కూడా విడిపించడు. వాళ్ళతో సమానం కట్టేసినాడు అనమాట. ఎవరిని? ఈ దేవుని నమ్ముకున్నటువంటి దేవుని రాజుని కానీ, ఆ ఈ యొక్క ప్రజలను కానీ. ఆ విధంగా ఇజ్రాయేల్ ప్రజలకి అంత గొప్ప సైన్యములకు అధిపతి అయిన దేవుడు ఉన్నాడనే సంగతి ఏం కాలేదు ఆ రాజుకు తెలియలేదు, అస్సూరు రాజుకి. ఫరో యొక్క గర్వాన్ని అణిచివేసిన వాడు మన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు. ఫరో రాజు గర్వాన్ని ఏం చేసినాడు చెప్పు? నేలమట్టం చేసినటువంటి వాడు. ఆ ఈ అష్షూరు రాజు లేచినాడు ఇప్పుడు ఎవరి మీదకి? ఆ దేవుని పిల్లల మీద లేచి మిగతా వాళ్ళని ఆయన జయించినాడేమో కానీ ఆ ఈ దేవుని ప్రజలను జయించడానికి సాధ్యమా? అది వారికి అర్థం కాలేదు. పిచ్చిగా మాట్లాడుతున్నాడు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. నీ మీ దేవుడు వాళ్ళు నమ్ముకోవద్దు, ఆ రాజు చెప్పే మాటలు వినొద్దు. ఆ రాజు చెప్పేది ఏంటిది? దేవుడు మనకి యెహోవా మనల్ని విడిపిస్తాడు, దేవుడు మాకు తప్పకుండా ఈ అసురు చేతుల నుండి మనల్ని విడిపిస్తాడు, మనల్ని కాపాడుతాడు అని మీ రాజు చెప్తున్నాడు కదా, ఆ మాటలు నమ్మొద్దు అంటాడు ప్రజలతో. అర్థమైందా? అందుకని అంత భయంకరంగా మాట్లాడినటువంటి ఆ మాటలను హిజ్కియా రాజు విన్నప్పుడు ఏం చేయాలో తెలియక బట్టలు చింపుకొని దేవుని సముఖంలో గోని పట్టలు ధరించుకొని బూడిదే పోసుకొని ప్రభు సన్నిధానంలో కూర్చొని ఆ లెటర్ ఇట్ట దేవుని మందిరానికి వెళ్తాడు. మందిరంలో ఈ రోజుల్లో మందిరానికి రావడానికే అసలు ప్రజలు ఆసక్తి చూపించరు. చూడండి, రాజు ఇక్కడ అసలు కష్టాలు లేవా? ఉన్నాయి. లేవా కష్టాలు? ఎన్ని కష్టాలు అంటే అక్కడక్కడ చెప్పుకొని తిరుగుతారు. కానీ అయితే అదే దేవునికి చెప్తే వాళ్ళు ఏం చేస్తారని చెప్పు. ఇప్పుడు బయట చెప్పుకుంటాం, ఏం చేస్తాను, ఇంకా నీ మర్యాద పోతుంది. వాళ్ళు ఇట్లంట అట్లంట అని నువ్వు చెప్పినవన్నీ బయట చెప్పుకొని తిరుగుతారు, అవి నీకు విలువ ఉండేది కూడా పోతుంది కదా. అయితే నీవు దేవుని సన్నిధానానికి వచ్చి, ఈ రాజు ఏం చేస్తున్నాడు చెప్పు, ఎవరి దగ్గర వెళ్ళలేదు తను, కానీ వచ్చి ఆ లెటర్ తీసుకొచ్చి ఆ దేవుని సముఖంలో ఆ ఉత్తరాన్ని పరిచి పెట్టి దేవునితో చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు చూడండి. ఆ ఉత్తరం ఉత్తరం తెచ్చి మందిరంలో పెట్టి పరిచిపెట్టి ఏమని ప్రార్థన చేస్తున్నాడు.